లేనప్పుడు ఈ క్వశ్చన్లను ఎందుకు ఉత్పన్నమైతాయి? మీ గవర్నమెంట్లో మీరు పెండింగ్ పెట్టినాయి మేము పే చేసినాం. 244 కోట్ల రూపాయలు మీరు పెండింగ్ పెడితే మేము వచ్చిన తర్వాత 140 కోట్ల రూపాయలు క్లియర్ చేయడం జరిగింది. ఇంకా ఎత్తివేత అనేది ఉంటే ఇంకా క్లియర్ ఎట్లా చేస్తాం సార్? ఇంకా ఉంచుతారా ఉంచరా అంటే అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కాబట్టి మాకు కొన్ని ప్రాసెస్ చేస్తా ఉన్నారు. ఇంకా కొన్ని నియమ నిబంధనలు పెట్టి తీసుకొస్తారు. ఇంకా ఉన్న పెండింగ్ మాకు మార్చి వరకు ఉన్నది క్లియర్ చేయడానికి ఛాన్స్, మార్చి వరకు మేము క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. ఎత్తేస్తారా తీసేస్తారా ఈ క్వశ్చనే లేదు అసలు. అక్కడ కోట్లు పెండింగ్ ఉందని చెప్పిన 104 కోట్లు పెండింగ్ ఉంది, 140 కోట్లు క్లియర్ చేసినాం. మీరు పెట్టిన ఈ 244 కోట్ల 244 కోట్లలో మేము 140 కోట్లు క్లియర్ చేసినాము ఈ ఇయర్లో. మరి ఈ ఇయర్లో ఇంకా 104 కోట్లు మార్చి వరకు మేము పే చేసుకోవడానికి అకాడమిక్ ఇయర్ మాకు అవకాశం ఉంది, మేము క్లియర్ చేస్తాం అవి కూడా.
KPV.
Thank you speaker sir. అధ్యక్ష, నేను క్లారిటీ అంటే అధ్యక్ష, నేను అది పేద విద్యార్థుల గురించి స్పష్టంగా చేయవలసిన అవసరం, ఎందుకంటే విదేశాల్లో ఇరుక్కుపోయినారు కాబట్టి వారి సమస్యకి పరిష్కారం రావాలి కాబట్టి అడుగుతాం అధ్యక్ష. వారు చెప్పినట్టుగా 2023 వరకు, డిసెంబర్ 2023 వరకు 7,801 మంది విద్యార్థులకు గాను 1,131.56 కోట్లు ఓవర్సీస్ స్కాలర్షిప్ రూపంలో గత ప్రభుత్వం చెల్లించింది అధ్యక్ష. వారు చెప్పినట్టుగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ అయిపోయి పెండింగ్ పెట్టే కాదు అధ్యక్ష, అవి సెకండ్ ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్స్ అవి. దయచేసి మంత్రి గారు సరిదిద్దుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. దీంట్లో క్లియర్గా 104 కోట్ల రూపాయలు థర్డ్ ఇన్స్టాల్మెంట్ చెప్తారు, కానీ second instalment, third instalment pending ఉంది. ఈ సంవత్సరం అప్లికేషన్స్ క్లియర్ కాలేదు. దాని గురించి ఈ సంవత్సరం దరఖాస్తుల గురించి స్పష్టత ఇవ్వాల్సింది కోరుతూ అధ్యక్ష, ఒకటే ఒకటి స్పష్టంగా ఈరోజు రాష్ట్రంలో అర్థమవుతా ఉన్నది అధ్యక్ష. దీంతో పాటు ఓవర్సీస్ స్కాలర్షిప్స్తో పాటు ఫీ రీయింబర్స్మెంట్ కూడా దగ్గర దగ్గర పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, డబ్బులు చెల్లించాలంటే అధ్యక్ష ప్రశ్న అడుగుతున్నా అధ్యక్ష, let me complete sir.
గౌరవ సభ్యులు Marri Rajasekhara Reddy గారు, question అడగండి, డీవియేషన్ కాకండి, క్వశ్చన్ అడగండి.
Sir, నేను డివియేషన్ అయితలేదు సార్, ఎక్కడ కూడా డివియేషన్ అయితలేదు సార్.
ఫీజు రియంబర్స్మెంట్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది, ఫీజు రియంబర్స్మెంట్ క్వశ్చన్ కాదు ఇది.
సార్ సార్ ఓవర్సీస్ స్కాలర్షిప్స్ గురించే మాట్లాడుతున్నాను అధ్యక్ష.
ఓవర్సీస్ అడగండి, అడగండి.
ఈరోజు ఏ బకాయిలు చెల్లించాలన్నా, ఏ బిల్లులు చెల్లించాలన్నా మినిమం 10% లంచం లేని బిల్లులు క్లియర్ చేశారు అధ్యక్ష ప్రభుత్వము. సేమ్ అధ్యక్ష.
మర్రి రాజశేఖర రెడ్డి గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు,
అధ్యక్ష, గౌరవ సభ్యులు వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు అస్పర్షన్ చేసే ముందు, ఎవరిపైనా అలిగేషన్ చేసే ముందు, ప్రభుత్వంపై నిందలు మోపే ముందు, వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళ డ్రెస్సు చూసినాం అధ్యక్ష, వారు వేసుకున్న డ్రెస్సులు చూసినాం, సంతోషం. నిన్న
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అధ్యక్ష,
కౌశిక్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కూర్చోండి, కూర్చోండి. ప్రతిదానికి జోషులలో ఎందుకు లేస్తావు? కూర్చో, కూర్చో, కూర్చో. ఎల్ఏ మినిస్టర్ గారు,
Sir, we take it very seriously అధ్యక్ష. Sir, as per rules and procedures, ఏదో మా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతానో లేకుంటే ఇతర యువ శాసనసభ్యులు మొదటిసారి వచ్చిన వారు మాట్లాడితే దానికో వివేకానంద గారు సీనియర్ శాసనసభ్యులు అధ్యక్ష, రూల్స్ ప్రొసీజర్స్కి సంబంధించిన అన్ని అంశాల విషయంలో వారికి అవగాహన ఉంది. రూల్స్ ప్రకారం కూడా వారు చదువుకొని ఉంటారు. రూల్ ఆఫ్ ప్రొసీజర్స్ కింద 320 ప్రకారం no allegation of a defamatory or incriminatory nature shall be made by a member against any person or a member. Sir, intimation to the speaker has to be given. Sir, ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా నోటికొచ్చినట్టు ఫ్లోర్ను ఉపయోగించుకొని ఈ విధంగా ప్రభుత్వంపై డిఫమేటరీ రిమార్క్స్ చేయడం సరికాదు అధ్యక్ష. వెంటనే గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం, మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాం. Sir, he has to come forward to withdraw ఈ స్టేట్మెంట్. సార్, మేము మిమ్మల్ని కోరేది ఒకటే అధ్యక్ష, నేను ప్రతి సందర్భానికి సంబంధించి ఏ ఆధారం లేకుండా ఎవరిపైన మాట్లాడాలంటే వితౌట్ నోటీస్ ఇచ్చే కార్యక్రమం జరగకూడదు. ఈ రూల్స్ మేం కాదు ఫ్రేమ్ చేసింది. ఈ రూల్స్ ఫ్రేమ్ చేసింది 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వారే ఇక్కడ కూర్చొని ఫ్రేమ్ చేసింది అధ్యక్ష. ఏ విధంగానైతే వారు డ్రెస్ వేసుకొని వస్తూ ఉన్నారో, ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక వేషాలు, అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ వేషాలు. ఏంది అధ్యక్ష ఇది? ఏంది అధ్యక్ష ఇది? ఏంది సార్ అధ్యక్ష ఇది? నిన్న అయ్యప్ప స్వామి డ్రెస్సులు వేసుకొని వచ్చిండ్రు, చాలా గౌరవంగా భక్తి హృదయంతో ఉంటారు అనుకున్నాము. మళ్ళా మధ్యాహ్నం చూస్తే అదే లొల్లి, అదే గడబడు. ఈరోజు ఆటో సోదరులకు సంబంధించిన డ్రెస్ వేసుకొచ్చిండ్రు, చాలా సంతోషం. వారి సమస్యలను గుర్తించిండ్రని అనుకుంటా ఉన్నాం. వారు ఇక్కడ కూర్చున్నప్పుడు ఏం చేసిండ్రు అధ్యక్ష? ఆటోకు సంబంధించిన వారి ఆటో రిక్షాలకు సంబంధించిన ట్యాక్సులు పెంచిండ్రు, వారికి కొత్త పర్మిషన్లు ఇవ్వలేదు, కొత్త ఆటోలు నిలుపుకోవడానికి రాలేదు. ఈ రోజు ఇక్కడ కూర్చున్నప్పుడు ఒకటి, అక్కడ పోయినప్పుడు ఆటో వాళ్ళను కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష. దయచేసి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను, they have every right to wear. I'm not telling, I'm not disputing it అధ్యక్ష. They are every right to wear, but stand అనేది క్లారిటీగా ఇక్కడ ఉన్నప్పుడు కానీ అక్కడ ఉన్నప్పుడు కానీ ఒక రీతిగా ఉంటే ప్రజలు కూడా విశ్వసిస్తారు. ఇక్కడ ఉన్నప్పుడు ఒక రీతిగా ఉన్నారు, అక్కడ ఉన్నప్పుడు ఇంకో రీతిలో పోయే ప్రయత్నం చేయకుండా ఈరోజు మీరు మీకే ఆటోలకు సంబంధించిన అంశం విషయంలో మేము ఆటో డ్రైవర్లకు సంబంధించి కానీ రేపు రాబోయే కాలంలో ఆటోకు సంబంధించి, అరే మీరు 10 సంవత్సరాల్లో చేయలేదు, మిమ్మల్ని అన్ని 10 నెలల్లో చేయమంటే ఎక్కడి నుంచి కుదురుతుంది? ఈరోజు మీరు ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేసి ఇక చేయండి చేయండి అంటే ఎక్కడి నుంచి చేస్తారు? మేము గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానం సమయం తీసుకుంటాము.
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
సమయం తీసుకొని అందరికీ కూడా మేము ఇచ్చిన 6 గ్యారంటీలు కానీ మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ప్రజలకు అందజేస్తాము, అమలు చేస్తాం అధ్యక్ష. Sir, before that he has to withdraw his remarks అధ్యక్ష.
కేపీ వివేకానంద గారు, నిన్ననే సీనియర్ శాసనసభ్యులు శ్రీ హరీష్ రావు గారు వచ్చి ఈ 320 విషయంలో పట్ల వారు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు చెప్పిన ప్రకారం మేము దాంట్లోకి వెళ్ళి వాటిని తొలగిస్తున్నాం. మీరు కూడా ఈ విధంగా మాట్లాడడం భావ్యం కాదు. ఇది 320కి అగెనెస్ట్గా ఉన్నది. తప్పకుండా వాటిని తొలగించే ఏర్పాటు చేస్తాం. రైట్, చెప్పండి.
ఇది పేద విద్యార్థులకు సంబంధించిన అంశం అధ్యక్ష. Yes, I'm my word, I'm alleging, నేను ఆరోపిస్తున్నాను 10% లంచాలు తీసుకుంటే ప్రభుత్వంలో చక్కెరగా చెప్తాను అధ్యక్ష. నేను ఎస్ ఎస్ బరాబర్ చెప్తాను. హౌస్
వేరే మినిస్టర్
సార్, ఈరోజు ఇప్పటికి కూడా గౌరవ సభ్యుడు ఆ విధంగా మాట్లాడటం సరికాదు. అనేక ఇప్పుడు వాటి గురించి చర్చ పెట్టమని చెప్పండి అధ్యక్ష. 10 సంవత్సరాల కాలం పాటు ఎవరు ఏ విధంగా కమిషన్లు తీసుకున్నారు, ఏ సందర్భంలో తీసుకున్నారు, ఎక్కడ ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా నడిచింది ఖచ్చితంగా కూడా చర్చ చేద్దాం. తీసుకోకుంటే తీసుకోలేదు. ఈరోజు ఒట్టిగానే బట్టగాల్చి నెత్తిపై మా మీద వేద్దామనే కార్యక్రమం చేసి ప్రజలను పక్కదారి. ఇప్పుడు వారు అడుగుతా ఉన్నది ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి. వారికి వారి దగ్గర సమాచారం లేదు. ఈ విధంగా మాట్లాడితే మళ్ళా సభ దృష్టిని మళ్లించాలనే ప్రయత్నం. కానీ మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి, ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి మా సహచర మంత్రివర్గ సోదరిమని చెప్పింది. ఓవర్సీస్ స్కాలర్షిప్ కు సంబంధించి ఎక్కడా ఆపలేదు, ప్రాసెస్ లో ఉంది, ప్రాసెస్ లో ఉంది అని చెప్పడం జరిగింది. ప్రాసెస్ లో ఉంది అంటే జరుగుతాయి, ఎక్కడ కూడా ఏ స్కాలర్షిప్ ఆపలేదని చెప్తా ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లే దాంతో సమాచారం పూర్తి స్థాయిలో లేకుండా ఇష్టారాజ్యంగా డిఫమేటరీ స్టేట్మెంట్స్ చేయడం ప్రభుత్వం పైన సరికాదు. Sir, you have to take it very seriously. Sir, if put a discussion, sir, put a discussion on it. Let's discuss, let's discuss sir. అధ్యక్ష, we are here, we will try, we will put everything before the house definitely. ఏదో ఇష్టరాజ్యంగా అడ్డగోలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇదేం సార్ అధ్యక్ష, మీరు చెప్తా ఉన్నారు ఒక పక్షాన, సభాపతి గారి చెప్పే మాటల పైన కూడా గౌరవం లేదు, ఆ చైర్ పైన గౌరవం లేదు. మీరు చెప్పిన అంశాన్ని విషయంలో కూడా దాన్ని తొలగిస్తామని చెప్తే మళ్ళా తొలగియొద్దు ఉండాలి అని చెప్తే మాకు కూడా అవకాశం ఇవ్వండి, మా సభ్యులు కూడా మాట్లాడతారు, ఏ విధంగా అయిందో మాట్లాడతారు, ఏ విధంగా చేయాలో మాట్లాడతారు. ఏంది అధ్యక్ష, let him restrict that and all those. నేను I request honourable member also to withdraw because we have to stand. వారు కూడా చదువుకునేవారు. ఇష్టరాజ్యంగా అడ్డుకోలే మాట్లాడితే అధ్యక్ష, కౌశిక్, నేను కౌశిక్ గారిని కూడా కోరుతా ఉన్నా, వారు ఫస్ట్ టైం మెంబర్ కాదు, వివేకానంద్ గారు ఇది సీనియర్ మెంబర్. కౌశిక్ గారు మాట్లాడిందంటే అర్థం చేసుకోవచ్చు, కానీ నేను కోరుతా ఉన్నా వివేకానంద్ గారిని, ప్లీజ్ విత్డ్రా. నేనే చెప్తా ఉన్నాను, he has to withdraw his remarks what is been made time and again. If you wants it sir, please take an action.
Vivekananda గారు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నాను. మర్రి రాజశేఖర రెడ్డి గారు ప్లీజ్. అయిపోయింది.
దయచేసి మీరు వకాల్తా వలకకుండి మాట్లాడండి. అయిపోయింది, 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 మాట్లాడండి. మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మీ సభ్యుడు కాదా? రాజశేఖర్ రెడ్డి గారు మీ సభ్యుడు కాదా? అయిపోయింది, అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, క్వశ్చన్ అయిపోయింది, ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది.
కూర్చున్నా కూర్చున్నా.
ప్లీజ్ ప్లీజ్ కేటీఆర్ గారు, మీరు ఎందుకు సభా సమయాన్ని వృధా చేస్తున్నారు కేటీఆర్ గారు? దయచేసి చేయకండి. ఒక ఎల్ఏ మినిస్టరు, ఒక సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేసుడు మీకు బాహ్యం అనిపిస్తుందా? దయచేసి కూర్చోండి ప్లీజ్, ప్లీజ్. అయిపోయింది, మీరు వకాల్తా చేయవలసిన అవసరం లేదు, అయిపోయింది. మరి రాజశేఖర్ రెడ్డి గారు లేవండి, ఇచ్చేది లేదు, ఇచ్చేది లేదండి, అయిపోయింది, క్వశ్చన్కు ఆన్సర్ అయిపోయింది. లేదండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ అండి, ప్లీజ్. లేదు లేదు, మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు, మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు. టైం సమయం వృధా చేస్తున్నారు, దయచేసి సభా సమయాన్ని వృధా చేస్తున్నారు. అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సభ్యులు చేస్తున్నారు, సీనియర్ శాసనసభ్యులు మీరు కూడా చేస్తున్నారు. కొత్త వాళ్ళకి ఇదే నేర్పిస్తున్నారా మీరు? కొత్త శాసనసభ్యులకు ఇదే నేర్పిస్తున్నారా? ప్లీజ్ దయచేసి ప్లీజ్. మరి రాజశేఖర్ రెడ్డి గారు మాట్లాడండి. కౌశిక్ రెడ్డి గారు మీరు మాట్లాడితే నేను సస్పెండ్ చేస్తాను మిమ్మల్ని, నేను చెప్తున్నా చూడు, సభ నుంచి సస్పెండ్ చేసి పడేస్తా. మీరు కూర్చోండి ప్లీజ్, కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, నువ్వు కూర్చో. కేపీ వివేకానంద గారు మాట్లాడండి, మాట్లాడండి.
శాంక్షన్ చేయలేదు, ఒక్కరికి కూడా శాంక్షన్ చేయలేదు.
అధ్యక్ష, ఇది బాధ ఏంటంటే స్టూడెంట్స్ ఇరుక్కుపోయినారు విదేశాల పోయి, ఇబ్బంది పడుతున్నారు అక్కడ. అది బర్నింగ్ ప్రాబ్లం అధ్యక్ష, అది సీరియస్. ఎందుకంటే ఇక్కడైతే ఆత్మహత్యలు చేసుకుంటూ నిన్ననే అక్బరుద్దీన్ ఓవైసీ గారు చాలా క్లియర్ చెప్పారు, 20 లక్షల రూపాయలు ఇవ్వాలంటే 5 లక్షలు తీసుకుంటారని చెప్పారు నిన్న క్లియర్గా. అక్బర్ గారు సీనియర్ శాసనసభ్యులు కదా అధ్యక్ష. వాస్తవం ప్రభుత్వము వీటిని దృష్టిలో తీసుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే పేద పిల్లలకు బాగుంటుంది. అది మా ఉద్దేశం తప్ప ఏదో రాజకీయాలు చేయాలంటే అవసరం కాదు కాదు అధ్యక్ష. స్పష్టంగా ఒకటే కోరుతా ఉన్నాను, ఈ 2024-25 సంబంధించిన అప్లికేషన్ దరఖాస్తులన్నీ కూడా ఇప్పటి కూడా కొత్తది ఒక్కటి కూడా ఇవ్వలేదని మా దృష్టికి వచ్చింది. ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఎంతమంది సెలెక్ట్ చేసిర్రు, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏమైనా ఇచ్చిర్రా ఈ సంవత్సరం, దానిపైన స్పష్టత ఇవ్వాలని మంత్రి గారు కోరుతున్నారు. వారు 10 సంవత్సరాల నుంచి కలిపిందంతా కూడా కలిపి చెప్తా ఉన్నారు, కాదు ఈ సంవత్సరం చెప్పాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, నిన్న చెప్పినటువంటి ఫీ రింబర్స్మెంట్లో కూడా ఆత్మ సర్టిఫికేట్స్ లేక ఉద్యోగాలు వచ్చి సర్టిఫికేట్స్ ఇవ్వలేకపోతుంది, తీసుకోలేకపోతున్నారు అధ్యక్ష కాలేజ్ నుంచి. ఆత్మహత్యలు ఫార్మర్స్ కంటే, వ్యవసాయదారుల కంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు, జీరో అవర్లో తీసుకుందరు.
కాబట్టి మీరు దయచేసి దయచేసి విద్యార్థుల పట్ల సానుకూలంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క వారి యొక్క ప్రాణాలు హరించకుండా వారికి తక్షణం బిల్లు ఇవ్వాలి.
కంట్రోల్ చేయండి, కంట్రోల్ చేయండి ప్లీజ్, ప్లీజ్ వివేకానంద గారు కంట్రోల్ చేయండి.
ఏదైతే నేను ఆరోపణ చేస్తానో దాన్ని సరిదిద్దుకోవాలి. సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తే అందరికి బాగుంటుంది తప్ప ఏదో ఆరోపణ రాజకీయ ఆరోపణ కాదు అధ్యక్ష. విత్ ఆల్ ప్రూఫ్ నిన్న మాట మీద నిలబడతా ఉన్నాను. ఈ 10% బంద్ చేసుకోవాలని చెప్పేసి నేను కొడతా ఉన్నాను.
శ్రీనివాస్
ఒక అధ్యక్ష, వీళ్ళు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి ఓర్వలేక మాట్లాడిన మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది, రాష్ట్రాన్ని ధ్వంసం చేసిర్రు, విధ్వంసం చేసిర్రు. కమిషన్ కాకతీయ, కమిషన్ కాళేశ్వరము, కమిషన్ బర్లు, కమిషన్ గొర్రెలు, కమిషన్ చేపలు, టెలిఫోన్ ట్యాపింగ్లు, ఈ కార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్లకు అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చ కాములను దేశం అంతా పచ్చగన్నట్టు వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్న చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్పు అధ్యక్ష. ప్రజలందరూ గమనిస్తున్నారు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తశుద్ధం పనిచేస్తుంది. వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ, ఈ రికార్డు తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో ఇదందరూ కూడా దళిత బంధువులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నట్టు ఒకటా రెండా వాళ్ళు 10 సంవత్సరాలలో కమిషన్ల పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం. ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితం చేసిన, లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసిన, ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు కూడా ఈరోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ మాటలను తొలగించిన అధ్యక్ష. ఈరోజు చైర్ను కూడా బెదిరించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడిన మాటలు సరైనది కాదు. మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు కొత్తగా వచ్చిన సభలకు అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు 20 years industry అంటారు అధ్యక్ష. 21 సంవత్సరం నుంచి సభలు ఉన్నామని చెప్పి చూపించి చెప్పి సూచన చేసేటువంటి వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించడం ఎంతవరకు సభ అధ్యక్ష? ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు, హౌస్ లో కూడా ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష. ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం, లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం అధ్యక్ష.
మరి మరి గౌరవ సభ్యులు మరి రాజశేఖర రెడ్డి గారు.
Thank you speaker గారు. ఈ విద్యా సంవత్సరంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బ్రాహ్మణ విద్యార్థుల ఓవర్సీస్ స్కాలర్షిప్ మంజూరులో చాలా ఆలస్యం జరుగుతుంది అధ్యక్ష.
దీంట్లో ఏంటంటే కేవలం ఈ సంవత్సరానికి వచ్చినప్పుడు 30 కోట్లు మాత్రమే విడుదల చేసిండ్రు, 80 కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది.
ఏం మాట్లాడతాడా?
ఎందుకంటే రెండో విడత మూడో విడత ఎంత త్వరగా విడుదల చేయగలిగితే విద్యార్థులకు అంత యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే విదేశాల్లో వెళ్ళి ఒక నమ్మకంతో మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ అమౌంట్ ఇస్తుంది అని వాళ్ళు విదేశాల్లోకి వెళ్ళడము, అక్కడ ఉద్యోగాలు కూడా దొరక్క ఈ చదువులు మధ్యలోనే ఆపేసి తిరిగి రావాల్సిన పరిస్థితి నెలకొన్నది అధ్యక్ష. మా దగ్గర ప్రత్యేకంగా మా మల్కాజ్గిరి నియోజకవర్గంలో బ్రాహ్మణులు ఎక్కువ ఉంటారు. వీళ్ళు ఈ స్కాలర్షిప్ పైన చాలా ఇది బ్రాహ్మణ పరిషత్ ద్వారా అప్లికేషన్ పెట్టుకున్నారు. దీని నుంచి కూడా వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందకపోవడం మూలాన వాళ్ళు తీవ్ర మానసిక క్షోభకు గురవుతున్నారు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా మంత్రికి నేను విన్నవించుకునేది ఏంటంటే ఈ రెండో విడత మూడో విడత ఏవైతే మనం ప్రామిస్ చేసి ఇస్తా అన్న స్కాలర్షిప్ని త్వరగా విడుదల చేస్తే వాళ్ళకు ఉపయోగపరంగా ఉంటుందనేసి నా యొక్క మనవి అధ్యక్ష. Thank you.
గౌరవ సభ్యులు అనిల్ జాదవ్ గారు.